ప్రముఖ అశోక చైల్డ్ డెవలప్మెంట్ కేర్ సెంటర్ కొత్త బ్రాంచ్ను ప్రారంభించారు. ఇక హనుమకొండలో 15వ బ్రాంచ్ను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. పిల్లల భాష, శారీరక, మానసిక నైపుణ్యాలు మెరుగుపరుచుకునేందుకు ఈ కేర్ సెంటర్ ఏర్పాటు చేశామని సంస్థ డైరెక్టర్ రాహుల్ గుల్వే అన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని శాఖలు ప్రారంభిస్తామని చెప్పుకొచ్చారు.
And respected dignitaries whose support and guidance mean a great deal time in gracing this occasion with your presence, sir. On behalf of extend a warm
అందరూ పైకి వస్తున్నారు. పైకి రండి, పైకి రండి సార్. రండి, రండి.
ఏమన్నా ఉన్న వాకింగ్లో డిఫికల్టీస్ ఏదైనా ఉంటే వాళ్ళకి మనం లాంగ్వేజెస్ నేర్పిస్తాం. స్పీచ్ ఇష్యూస్, విజన్ డిస్కషన్ ఉంటాయి కదా, వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ 4,000.
అదేంటి? ఎప్పుడు?
సక్ చేయలేరు, మింగలేరు కదా, వాళ్ళకి ఓరల్ యాక్టివిటీకి ఇది ఇచ్చి నమలడానికి ఇవన్నీ.
ఈరోజు మన హనంకొండలో సుబేదార్ ఏరియాలో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అని చెప్పేసి ఒక క్లినిక్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వారందరికీ, వారి డైరెక్టర్స్కి, వారి ఈ యొక్క ఫ్రాంచైజ్ తీసుకొని ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడ హనంకొండ పట్టణంలో ఇది ఇక్కడ సెటప్ చేసినందుకు వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ యొక్క ఇక్కడ చాలా మంచిగా ఉంది, అంబియన్స్ బాగుంది. ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ ఈ యొక్క అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్కి ఒకటే నా యొక్క request, it's a rehabilitation center for the kids.
ప్యూర్లీ వాళ్ళందరూ అనుకోవాల్సింది, it's not a commercial activity, it's purely service అని ఫీల్ కావాలి. ఎందుకంటే సంపాదించడానికి చాలా మార్గాలు ఉంటాయి. కానీ ఒక్కసారి చూడండి, వాళ్ళ పుట్టక పుట్టక ఒక పాప పుడితే, బాబు పుడితే, ఆ బాబుని ఆ పాపని ఏదన్నా విధివశాత్తు ఏమైనా ఇటువంటి డిఫార్మిటీస్తో కనుక వస్తే అసలు పుట్టక ముందు కనబడ్డ రాయికి మొక్కుతారు తల్లులు తండ్రులు. పుట్టిన తర్వాత ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తే వారికి ఉన్న ప్రతిదీ పూర్తిగా సర్వస్వం త్యాగం చేసి ఆ పిల్లల్ని బాగుపరచుకోవడం కోసం మళ్ళీ కనబడ్డ రాయికి మొక్కుంటూ వెళ్తుంటారు. సో అలాంటి పరిస్థితి ఉన్న తల్లిదండ్రులను అర్థం చేసుకొని ఆ పిల్లలు మీ దగ్గరికి తీసుకొస్తే ఆ పిల్లలు ఎప్పుడు బాగుపడతారా ఎప్పుడు బాగుపడతారా అనే ఒక తాపత్రయంతో వాళ్ళ పుస్తలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండే పరిస్థితి. కాబట్టి my sincere request to every person who is working and who is taking care of this institution ఏంటంటే సర్వీస్గా ఫీల్ కాండి. ఎందుకంటే పిల్లల్లో మనం భగవంతుని చూసుకుంటాం, పిల్లల్లో దేవుడు ఉంటాడంటాం. కాబట్టి మనం పిల్లలు చేస్తున్న సేవ అంటే దేవుడు చేస్తున్న సేవగా ఫీల్ అయితే నిజంగా మీ అందరికీ మీరు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. ఈరోజు మన హనంకొండ
సో ఈరోజు మనం హన్మకొండ పట్టణంలో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ బ్రాంచ్ ఈ 15th branch inaugurate చేయడం జరిగింది. మన గౌరవనీయులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే Warangal, అండ్ ఆయన చేతుల మీదుగా మనకి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ శుభ సంతోషంలో మాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట సార్ చేతుల మీదుగా బ్రాంచ్ ఇనాగ్రేట్ చేయడం. అండ్ అదేవిధంగా ఈరోజు మన సెంటర్కి శ్రీమతి కడియం కావ్య గారు హానరబుల్ ఎంపీ, అండ్ గుండు సుధారాణి గారు honourable mayor of Warangal, and Donthi Madhava Reddy గారు హానరబుల్ ఎమ్మెల్యే నర్సంపేట్ గారు కూడా రావడం జరుగుతుంది. అండ్ శ్రీమతి నాగరాజు గారు హానరబుల్ ఎమ్మెల్యే వర్ధన్నపేట్, అండ్ ప్రశాంత్ రెడ్డి గారు ఏసీపీ కాజీపేట్ కూడా మనకి వచ్చే అవకాశం ఉంది మన సెంటర్కి. సో అందరి సపోర్ట్తోని Warangal అండ్ హన్మకొండ ఏదైతే త్రై సిటీ అంటామో ఇక్కడ ఇలాంటి ఆటిజం, ADHD, learning disabilities ఉన్న పిల్లల్లో, దాంతోపాటు ఏదైనా బిహేవియరల్ అబ్నార్మాలిటీస్ కానివ్వండి, మోటార్ డెవలప్మెంటల్ డిలేస్ కానివ్వండి, ఇలాంటి పిల్లలు ఎక్కువ మంది ఉండడం అండ్ వాటికి అశోక చైల్డ్ డెవలప్మెంట్ సంస్థ ఒక అండర్ వన్ రూఫ్లో అందరికీ ఈ సర్వీసెస్ ఇవ్వడంలో ఎప్పుడు ముందంజాలో ఉంటుంది. దాంతోపాటు ఆల్మోస్ట్ ఇప్పుడు మన సెంటర్స్ మన Karimnagar కానివ్వండి, మంచిర్యాల కానివ్వండి, Hyderabad, సికింద్రాబాద్ అండ్ వైజాగ్లో ఈ సేవలు ఆల్మోస్ట్ ఒక 16 ఇయర్స్ నుంచి అందజేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఈ ప్లేస్కి ఈ రోజు నుంచి సేవలు మొదలు పెట్టడం జరిగింది. సో ఈరోజు
ఓపెన్ చేయడం జరిగింది. ఈ సేవలు ఏదైతే ఉంటాయో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఎవరికైతే లెర్నింగ్ డిజబిలిటీస్ ఉంటా ఉంటాయి, లేకపోతే స్పీచ్ డిలే ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే ఆటిజం, ADHD అంటా ఉంటాం. ఇవి అన్నీ ఏంటంటే ఇంతకుముందు పెద్దగా కనిపించేవి కాదు. సో ఇప్పుడు చాలామంది పిల్లల్లో లైక్ 10 మందిలో ఒకరికి ఇలాంటి ఇష్యూస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో పిల్లలు ఎవరైతే లెర్నింగ్ డిజబిలిటీస్ ఉన్నారు, సో స్కూల్కి వెళ్తున్నారు, స్టిల్ అక్కడ ఏంటంటే నేర్చుకోలేకపోతున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే టీచర్స్ కూడా వాళ్ళకి చెప్పి చెప్పి ఏంటంటే పేరెంట్స్కి కూడా కన్ఫ్యూజన్ లాగా ఉంటా ఉంటుంది. వాళ్ళు లైక్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో ఓన్ వరల్డ్లో ఉండడం, పిల్లలతో కలవకపోవడం, సో ఇలా లైక్ మానసికంగా కొంచెం వాళ్ళకి ఎదుగుదల ఏదైతే ఉంటుందో అది ప్రాపర్గా లేకపోవడం, ఇవన్నీ ఇష్యూస్ని మనం అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఈ సేవలు అనేది అందిస్తూ ఉంటాం మనం. సో ఓవరాల్గా పిల్లలకి ఏంటంటే vision therapy, speech therapy, occupational therapy or sensory integration therapy, behaviour issues ఉన్న వాళ్ళకి బిహేవియర్ థెరపీ, సుజోక్ 6కి అండ్ CST అనే సేవలు ఏదైతే ఉంటాయో క్రేనియల్ సాక్రల్ థెరపీ అంటూ ఉంటాం. సో ఈ అన్ని థెరపీస్ ఒకటే రూఫ్లో పిల్లలకి అందజేయడం జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే ఏదైతే ఇష్యూస్ ఉంటా ఉంటాయో సో వాళ్ళకి ఒక 2 థెరపీలు, సో కొంతమందికి ఎక్కువగా ఇష్యూస్ ఉంటా ఉంటాయి. సివియర్ కండిషన్లో ఏంటంటే వాళ్ళకి 3-4 థెరపీస్ are 5 therapies కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరైతే పిల్లలు ఉంటారో 1.5 ఇయర్ నుంచి 9-10 ఇయర్స్ ఉన్న వరకు పిల్లలకి మనం ఈ థెరపీస్ అనేది ఇస్తూ ఉంటాం. ఎప్పుడైతే చిన్న ఏజ్ ఉంటుందో వాళ్ళకి ఇష్యూస్ ఉన్నా అవి మనం నియర్ టు నార్మల్ చేసి వాళ్ళకి నియర్ టు లైక్ నార్మల్ life మనం అందజేయడం జరుగుతుంది. Open.
This is Dr. Navita Rahul Gulve, physiotherapist, early interventionist and child psychologist. So Ashoka Child Development Centre అనేది 16 years of ఎక్సలెన్స్తో మేము ముందుకు ఉందండి. ఈరోజు మనం బ్రాంచ్ హనుమకొండలోని సుబేరాబాద్ అండ్ జూడియో పై ఫ్లోర్లో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. చాలామంది పిల్లలు ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే చాలామంది పేరెంట్స్ చాలా సఫర్ అవుతున్నారు. పిల్లలకి మాటలు ఎందుకు రావట్లేదు, చెప్పిన మాట ఎందుకు వినట్లేదు, వాళ్ళ సెల్ఫ్ హిట్టింగ్, సెల్ఫ్ టాంట్రమ్స్ కానీ బిహేవియర్స్ కానీ పిల్లలతో కలవకపోవడం అని చాలా సతమతం అవుతున్నారు పేరెంట్స్. అలాంటి పేరెంట్స్ ఎవరైతే ఉంటున్నారో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మీకు చాలా సహాయపడుతుంది. ఎందుకనంటే అలాంటి స్పెషల్ నీడ్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే మనము చాలా థెరపీస్ తోటి బాగా చేయాల్సి ఉంటుంది. సో అలాంటి థెరపీస్ ఓన్లీ అశోకాలోనే మీకు దొరుకుతుంది. Because మనం అన్ని డొమైన్స్ మీద వర్క్ చేస్తుంటాం. ప్రతి ఒక్కరికి తెలుసు 7-8 డొమైన్స్ ఉంటాయని. సో అలాంటి సెన్సరీ ఇష్యూస్ ఉన్న పిల్లలకి, మాటలు రాని పిల్లలకి, ఇంకా మనం చూస్తూ ఉంటాం మీ చాలామంది పేరెంట్స్ ఫీడింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫుడ్ యాక్సెప్ట్ చేయరు, బ్లో చేయరు, స్పిట్టింగ్ చేయని వాళ్ళు, మాటలు రాని వాళ్ళు, టంగ్ మూమెంట్స్ లేని వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఓరల్ ప్లేస్మెంట్ థెరపీ అని. ఇంకా చాలామంది అంటుంటారు మా బాబు కళ్ళలో కళ్ళు పెట్టి చూడట్లేదు, అటు చూస్తున్నాడు ఇటు చూస్తున్నాడు, ఫ్యాన్ను చూస్తున్నాడు అని. దానికోసం మనకు అశోకాలో ప్రత్యేకమైన విజన్ థెరపీ అనేది ఉంటుంది, మీకు ఎక్కడ అవైలబిలిటీ అనేది ఉండదు. ఇంకా కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అనేది అంటే చాలామంది పిల్లలు ఏంటనంటే అండర్స్టాండింగ్ లేకపోవడం, కమాండ్ ఒబే చేయకపోవడం, స్కూల్కి పంపించినా కూడా పిల్లలతో కలవకపోవడం, తన ఓన్ వరల్డ్లో ఉండడం, అండ్ ఏంటంటే ఇంకా వాళ్ళకి అర్థం కాకుండా మనం చెప్పింది అర్థం కాకపోతే వాళ్ళని వాళ్ళని హార్మ్ చేసుకోవడం, కొట్టుకోవడం, కొరుక్కోవడం, లేకపోతే ఎదుటి వాళ్ళని హార్మ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటే మనం అకాడమిక్స్ మీద, బిహేవియర్ మీద, కాగ్నిటివ్ ఎబిలిటీస్ మీద వర్క్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి అంటే మనం ఏంటంటే సుజోక్ 6కి అనేది అంటే అన్ని డొమైన్స్ నుంచి అన్ని థెరపీస్ ఇస్తున్నా స్టిల్ కిడ్స్కి అనేది ఏదైతే ఎనర్జీ అంటే మన పంచభూతాలు ఏదైతే ఉంటాయో ఎనర్జీ అనేది ఎక్కడ ల్యాక్ ఉంటుందో దానికి మనం సుజోక్ 6కి అనేది ఇస్తూ ఉంటాం. దీనివల్ల ఏంటంటే మీ పిల్లల్ని చాలా నియర్ టు నార్మల్ చేయడానికి అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఏంటంటే ప్రత్యేకమైన థెరపీస్ అనేటివి మీకు అందుబాటులో మన హనుమకొండలో మీకు అందుబాటులో ఉంటాయి. Thank you.